డప్పు కళాకారుల పెన్షన్ ఆన్లైన్ నమోదు ప్రక్రియ తక్షణమే ప్రారంభించాలని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనందబాబు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జె మద్దిలేటి, బి కరుణాకర్లు డిమాండ్ చేశారు. బుధవారం మండల కేంద్రమైన ఓర్వకల్లులోని సిపిఎం పార్టీ కార్యాలయం నందు APDKS జిల్లా అధ్యక్షులు మద్దిలేటి అధ్యక్షతన డప్పు కళాకారుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డప్పు కళాకారుల పెన్షన్ ఆన్లైన్ నమోదు ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని, డప్పు పెన్షన్ దరఖాస్తు వయసును 45 సంవత్సరాలకు తగ్గించడంతో పాటు పెన్షన్ను 7,000కు పెంచాలన్నారు. అలాగే డప్పు కళాకారులకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, బస్సు, రైలు వంటి ప్రయాణాల్లో 25% రాయితీ కల్పించాలని, డప్పు కళాకారులు ఆత్మ గౌరవంగా బతికేందుకు 3 సెంట్ల స్థలమును ఇచ్చి ప్రభుత్వమే ఇంటి నిర్మాణం చేపట్టాలని, 2 ఎకరాల వ్యవసాయ సాగు భూమిని ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం డప్పు కళాకారులు డప్పు దరువులతో ఎంపీడీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఎంపీడీఓ కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ వెంకటస్వామి నాయుడుకు వినతి పత్రం అందజేశారు. అనంతరం ఓర్వకల్లు APDKS మండల కమిటీ ఎన్నుకున్నారు. మండల అధ్యక్ష కార్యదర్శులుగా ఉయ్యాలవాడ రామకృష్ణ, హుసేనాపురం చిన్న స్వాములను ఉపాధ్యక్షులుగా నన్నూరు అన్నయ్యలు, పాలకొల్లు సూర్యుడు, గుట్టపాడు నడిపి జైన్లను సహాయ కార్యదర్శులుగా బైరాపురం హుసేనయ్య, ఉయ్యాలవాడ రాముడులను కమిటీ సభ్యులుగా కొంతలపాడు నడిపి మాధన్న, మీదివేముల లక్ష్మణ, కాలువ నాగన్న, గుట్టపాడు నాగశేషులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు కృష్ణ, మద్దిలేటి, కేవీపీఎస్ మండల కార్యదర్శి రామకృష్ణలతో పాటు డప్పు కళాకారులు మరో 30 మంది పాల్గొన్నారు.
ఆన్లైన్ ను విడుదల చేయాలి. పెన్షన్ ఆన్లైన్ ను విడుదల చేయాలి. పెన్షన్ ఆన్లైన్ ను తగ్గించాలి. పెన్షన్ నమోదు వయసును 45 సంవత్సరాలకు తగ్గించాలి. 45 సంవత్సరాలకు తగ్గించాలి. పెన్షన్ నమోదు వయసు 45 సంవత్సరాలకు పెంచాలి. డప్పు కళాకారుల పెన్షన్ 7,000కు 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 ఇవ్వాలి. డప్పు కళాకారులందరికీ డప్పు గజ్జెలు డ్రస్సును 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 పోరాడతాం మా సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడతాం మా సమస్యలు పరిష్కరించేంత వరకు. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం. ఫస్ట్ కార్డు ఈ రాష్ట్రంలో ఇది ఒక చరిత్ర. డప్పు కళాకారులకు కార్డు అనేటువంటిది ఒకటి సృష్టించిన తర్వాత మొట్టమొదటి కార్డు మన జిల్లాకు వచ్చినాయి, మొట్టమొదటి కార్డు మన మండలానికి వచ్చినాయి. మన మండలంలో వచ్చినటువంటి బ్రాహ్మణపల్లికి మొదటి కార్డు వచ్చింది. చాలా చరిత్ర రికార్డు మీరు రాసి ఎక్కడైనా తీసుకొస్తే కనిపిస్తుంది.
గుర్తింపు కార్డు ఎట్లా వచ్చింది? పోస్టులో 10 మందికి ఒకసారి పోస్టులో వచ్చినాయి కార్డులు. ఆ తర్వాత ప్రభుత్వం ఎక్కడి నుండో ఇస్తే రాదు అని చెప్పేసి రాష్ట్రం మారిన తర్వాత దాన్ని లాక్కొచ్చి మన దగ్గర పెట్టుకుంది. నీకు కసి రావద్దా? నీకు కోపం రావద్దా? నా వృత్తి పెన్షన్ కదా, తరతరాలుగా నేను ఈ సమాజంలో అంటరానితనాన్ని భరించినాను, అవమానాలను భరించినాను, అనేక రకాల కష్టాలు పడి బతుకుతూ వస్తున్నాను. అట్లాంటి కళకు మిగతా వారితో సమానం చేసి నాకు 4,000 ఇస్తే నేను ఎట్లా ఉంటాను చెప్పి కదా మనమంతా కష్టం తిరగబడాల్సింది. ఖబర్దారు కుదరదు. మనం అడుగుతున్నాం ఇప్పుడు అందుకోసమే 7,000 రూపాయల పెన్షన్ మాకు ఇవ్వాల్సిందే. ఈ సమాజంలో అత్యంత దుర్మార్గమైన బతుకు బతుకుతూ సమాజానికి అందరికీ ఉపయోగపడుతూ, నీ దేవాలయం నేను వస్తాను, నీ పెళ్లికి నేను వస్తాను, నీ సావుకు నేను వస్తాను, నీ తిరునాళ్ళకి నేను వస్తాను, నీవు సావు సోడి ఆడితే నేను వచ్చి డప్పు కొడతాను, నువ్వు మీటింగ్ చేస్తే నీ ముందు నేను వచ్చి వాస్తాను. సమాజంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి ఈ కళకు మాత్రం అసలు పెన్షనే లేదా అని చెప్పేసి మనం పోరాటం చేస్తే ప్రభుత్వం కరెక్టే మీరు చెప్పింది వాస్తవమే అని చెప్పేసి ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా అప్పుడు మనకు 3,000 ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు పెన్షన్ పెంచింది 7,000. నువ్వు మాట్లాడలేదు కాబట్టి నువ్వు పెట్టింది. అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అనే సామెత ఉంది కదా. అడగందే అమ్మాయి ఇంట్లో ఉండేటువంటి అమ్మాయి నీ కడుపు ఖాళీ అనేటువంటి తెలియకపోతే ప్రభుత్వం నీ ద్వారా తన ద్వారా ఒక రూపాయి కూడా బయటకు పోకుండా ఎట్లా కాపాడుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉండేటోళ్ళు కదా వీళ్ళంతా. ఏళ్ళకేళ్ళుగా మనం అవమానాలు భరిస్తున్నా నీ కార్డు కూడా ఇవ్వలేదు కదా. హార్మోనియం వాయించేవాడు కార్డిచ్చి, మేళం వాయించేవాడు కార్డిచ్చి, పగల కొట్టేవాడు కార్డిచ్చి, పాట పాడేవాడు కార్డిచ్చి, డ్యాన్స్ చేసేవాడు కార్డిచ్చి, నువ్వు దళితుడివి కదా, నీకు 2013 దాకా కార్డు ఇవ్వకోకుండా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు నీకు పెన్షన్ ఇస్తారు పెంచుతారని చెప్పేసి అనుకుంటావా? కాబట్టి ఎవరు కూడా వాళ్ళకే వాళ్ళు పెంచరు. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమంటే, ఎస్ ఇది నా హక్కు, ఇది నా హక్కు, నాకు పెన్షన్ పెంచి తీరాల్సిందే అని చెప్పాను మనక, పెన్షన్ పెంచి తీరాల్సిందే అని చెప్పాను అడగాల. కాబట్టి ఆ రకంగా అడిగితేనే నీకు 7,000 రూపాయలు పెరుగుతుంది. ఇది పెరిగించుకున్న కంపల్సరీగా ఈ సంవత్సరం లోపు మాకు 7,000 రూపాయలు పెన్షన్ కావాలని చెప్పే డిమాండ్తో మనం ముందుకు పోవాలి. అందుకోసమే మీరంతా మన వాళ్ళని కదిలించాలి. అందరూ మన వాళ్ళంతా వయసు పెరిగి ఎప్పుడు ఎవరు ఎక్కడ సరిపోతారో అర్థం కానిటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది. మనం చూసాం మన స్వాములు పోయిన సమావేశం నాటికి, స్వాములు ఏమైనాడు? పొలానికి పోయినాడు. పొద్దున సర్ది కట్టుకుని పొలానికి పోయినాడు. కాలి పెట్టి పెట్టిన తర్వాత నీళ్లు తాగుదామని పక్కన పోయి అక్కడే పడి చచ్చిపోయినాడు కదా. ఎవరు స్వాములు తెలుసు కదా మీ అందరికీ. బ్రాహ్మణపల్లి స్వాములు మన సంఘం మండల ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు కదా. నీ సంఘం సభ్యుడు సరిపోతున్నాడంటే కూడా నీకు తెలియదు. మనం ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎట్లా చూస్తారో అర్థం కాదు. కాబట్టి వయసా ఇంకోట ఇంకోట కాదు. కాబట్టి రోజువారీగా పిట్టల్లో మన వాళ్ళు రాకుంటే వాళ్ళ భక్తులు ఒక అద్భుతమైనటువంటి వెలుగులు చూడాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది అని చెప్పి కలిసికట్టుగా మనం కష్టంతో నిర్ణయం తీసుకుంటే తప్ప మనం మధ్య ముందుకు పోలేము. అందుకోసం మీకు తెలియజేస్తా ఉన్నాను. మన వాళ్ళందరినీ చెప్పాలా, అందరికీ విషయం చెప్పాలా, ఎస్ 4,000 పెన్షన్ కావాల్సిందే. ఇంకా చాలా మంది ఇప్పుడు 50 ఏళ్ళు వచ్చినాయి పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలని చెప్పేసి మీరంతా మీరు అనుకునే కదా. 50 ఏళ్ళు ఉన్నాయా?
50 ఏళ్ళు ఉంటే అర్హులు. కానీ జూలై నాటికి పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయాలి. ఈరోజు డేట్ ఎంత? 16 తారీఖు. ఇప్పటికీ పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయలే. ఎందుకు విడుదల చేయలే? ఇవల్ల మన లోపమే, వాళ్ళ లోపమైతే నేను అనను. ప్రభుత్వం చాలా నిర్దిష్టంగా ఉంది. ఎవరు అడుక్కోకుండా ఉంటే నేను ఊరుకుందామని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. అడిగినప్పుడు చూద్దాంలే, అంతే కదా ఎవరైనా కూడా చేసేది. అడిగితే నాకు బాగా పెరుగుతుంది. ఒకసారి ఈసారి నేను ఆన్లైన్ విడుదల చేశాను అనుకో.